ఎవరెవరి సేవలు ఎట్లా ఉపయోగించుకోవాలో ఉపయోగిస్తాం.
హ్మ్. ఇక మీకేంటంటే ఇప్పుడు చివరికి వచ్చేటప్పటికి ఒక పెద్ద ఆయుధం ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి దొరికింది. సో అది దాని మీద జనంలో బాగా వ్యతిరేకత వచ్చిందా మీ అంచనా ప్రకారం?
లేదు, నేను ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని,
హ్మ్.
ఎవరైనా సరే రాజ్యాంగపరంగా ఎన్నికైన ముఖ్యమంత్రి
హ్మ్.
నా పట్టాదారు పుస్తకం ఆయన ఫోటో పెడితే యాక్సెప్ట్ చేస్తారండి?
హ్మ్. హ్మ్.
14 సంవత్సరాలు సీఎంని, 40 ఏళ్ళు రాజకీయం, 15 ఏళ్ళు అపోజిషన్ లీడర్ని, నా పట్టాదారు పాస్ పుస్తకం పైన ఆయన ఫోటో పెడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ యాక్సెప్ట్?
హ్మ్. ఏదో కొంతమంది ఆయన మద్దతుదారులు ఇది ఈ మధ్య అన్నారంట కదా, తప్పేముంది దాంట్లో అని చెప్పి.
నేను అదే నేను చెప్పేది.
హ్మ్.
అంటే ఆయన రాజముద్ర శాశ్వతం రాజా ఏమనుకుంటున్నాడు?
హ్మ్. హ్మ్.
రాజముద్రని యాక్సెప్ట్ చేస్తాం, ఆంధ్రప్రదేశ్ అథారిటీని సావర్నిటీని యాక్సెప్ట్ చేస్తాం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని సావర్నిటీని యాక్సెప్ట్ చేస్తాం, ఎంబ్లం
హ్మ్. హ్మ్. అది దాన్ని ఇదిలో ఉంటుంది కదా, స్టేట్ గవర్నమెంట్ ఎంబ్లమ్ ఉంటుంది అది.
దాన్ని వేసుకుంటాం.
అంతే ఉంటాయి జనరల్గా, అంతే ఉంటాయి గవర్నమెంట్ అంటే.
నువ్వుడే నీ ఫోటో వేయడం ఏంటి?
హ్మ్.
అదొకటి. ఇప్పుడేం చేశాడు? బరిదెగించి ఇంకొక స్టెప్కి వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఆ స్టెప్ ఏంటి? Grabbing act, Jagan land grabbing act.
హ్మ్. మీరు పెట్టిన పేరు అది.
నేను పెట్టింది ప్రజలు పెట్టింది.
<laughs> అదే ప్రజలు.
ఒకటి అడుగుతున్నా, ఏం చేస్తున్నావు దీంట్లో నువ్వు?
హ్మ్.
ఎవడో క్రూషియల్ రివర్ కంపెనీ ఏదో పెట్టాడు, క్రిటికల్ రివర్ IT company.
హుహు. ఆ! ఆ!
వాడు ఎక్కడ ఉంటాడు? బే ఏరియాలో ఉంటాడు.
హ్మ్.
అక్కడ మన రికార్డ్స్ పెడుతున్నాడు అతను, ఈడు బినామీ.
హుహు. ఓకే.
ఆ కంపెనీలో ఉంటాయి.
హ్మ్.
కంపెనీలో ఉండి రెండోది రేపటి నుంచి డాక్యుమెంట్స్ ఇవ్వనంటాడు, రిజిస్ట్రేషన్ చేస్తే ఒరిజినల్స్ ఇవ్వడంట, డూప్లికేట్ ఇస్తాడంట, జిరాక్స్ కాపీలు.
హ్మ్. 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 హ్మ్.
ఏంది మనకు వస్తాయి?
హ్మ్.
Number 1.
హ్మ్.
Number 2, land titling officer ఒకడు పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్. అవును. అది.
వాడెవడు?
హ్మ్.
ఇప్పుండేది ఎంఆర్ఓ, ఆర్డీఓ.
హ్మ్. ఇది కాదు, వేరే ఉంటాడు ఇంకోడు.
వాడు నామినేట్ చేసిన వాడు ప్రైవేట్ వ్యక్తి కూడా
అదే అదే ఎవరన్నా కావచ్చు, కాంట్రాక్ట్ ఎంప్లాయీ లాగా. హ్మ్.
కానీ వాడు మనిషి పెడతాడు.
అంతే. హ్మ్.
ఇప్పుడు వాలంటీర్ పెట్టాడు కదా, అమారి పెడతాడు.
హ్మ్. హ్మ్.
పెట్టి నీ భూమి నా భూమి రెగ్యులేట్ చేస్తారు.
హ్మ్.
ఒకసారి నా భూమి ఎవరో ఒక పిటిషన్ పెట్టి అది నాదే అన్నారనుకోండి, డిస్ప్యూట్ రిడ్రెస్కి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇంకా
హ్మ్.
నేను రిజిస్ట్రేషన్ లేదు, అమ్మడానికి లేదు, అయిపోయింది.
ఇక అదే, ఇక లాక్కులాగా పీకోలాగా చావాలి ఇక అంతే. సెటిల్ చేసుకుందాం అవుట్ సైడ్ అంటారు ఇక పదాలి.
ఇప్పటికే అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పటికే చాలా ల్యాండ్లు చుక్కల భూమి పేరుతో 22A కింద దాంట్లో పెట్టి ఊరికే అడ్జస్ట్ చేసి 22A అయిపోయింది.
హ్మ్. అవును. హ్మ్. దాంట్లో పెట్టేస్తున్నారు. అదే అదే అంతే అంతే. హ్మ్.
ఇంకా నేను గింజుకుంటున్నా, గింజుకుంటే సెటిల్మెంట్ వాడు భూమి వాడు కొనుక్కుంటున్నాడు, కొనుక్కొని వదిలేసుకుంటున్నాడు.
అవును. హ్మ్. అది. హ్మ్.
ఇంతకుముందు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో అదే చేశారు కదా, ఒక కాగితం పట్టుకొని మరి మాట్లాడుకున్నారా అంటాం.
అది నిజాం చేసేవాడు.
నిజాం కాదు.
వీళ్ళు కూడా అంటే నిజాం ఏం చేశారంటే, హైదరాబాద్లో నేను అప్పుడు బన్వర్లాల్ ఉండేవాడు,
2004 తర్వాత బన్వర్లాల్ కలెక్టర్గా ఉండేవాడు.
నేను పెట్టి ఏం చేసేవాడు, ఎక్కడ పోయినా this land belongs to government, any trespass will be punished severely అని పెట్టించేవాడు.
అవును, board పెట్టేసేవాడు. అవును అవును అవును.
అప్పుడు నేను ఏం చేసేవాడిని, ఎంఆర్ఓ అని పెట్టి హ్యాండ్ ఓవర్ చేయాలి డ్యూటీ. అప్పుడు డ్యూటీ హ్యాండ్ ఓవర్ కాదు, ప్రాపర్టీస్ ఫిజికల్గా హ్యాండ్ ఓవర్ చేయాలా, డిస్ప్యూట్ అన్నీ, then only relieve. అంత స్ట్రిక్ట్గా పోయా. ఇప్పుడు నువ్వేంటి ఇవన్నీ 22A record మార్చేస్తా. మొన్నే ఒంటిమిట్లో ఆత్మహత్య చేసి వచ్చాడు రికార్డు మారిస్తే. ఎంతమంది
సో ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే అక్కడ జరిగిన కొన్ని సంఘటనలు fit cases to file cases
అంటే
అంటే అట్లా కాదుగా, ఇప్పుడు ఆఫీసర్లు కూడా ఒక రకమైన భయం ఉండాలి కదా.
అంటే న్యాయం జరుగుతుంది ఎప్పటికీ. నా మీద కేసులు పెట్టారు, మా మీద కేసులు పెట్టారు. You know what is the expenditure?
అదే నేను అనేది అదే అంటున్నా,
ఎంతమంది వస్తాం?
జవాబుదారీతనం అనేది ఇప్పుడు హౌస్ సైడ్స్ ఏదో ఇచ్చారు కదా, సెంటు సెంటుని, దానికి ఏదో స్టాంప్ పేపర్ల మీద ఇచ్చేసారు కదా, నీకు ఈ సెంటు నీది అని గవర్నమెంట్, దాని మీద జగన్ ఫోటో వాటర్ మార్క్ వేశారు, అది ఇల్లీగల్
అవును అవును అవును. మీకు వాడు లీగల్గా చేస్తే అది తప్పు పట్టాలి మనకు.
స్టాంప్ పేపర్ల మీద.
ఇప్పుడు
ఇప్పుడు అతను అడిగి ఉండొచ్చు కాక ముఖ్యమంత్రి, ఆయన ముచ్చటపడి ఉండొచ్చు, బట్ దాన్ని అంగీకరించి దాన్ని అమలు చేసిన అధికారి చట్ట ప్రకారం నేరస్తుడు కదా. స్టాంప్ పేపర్ మీద ఫోటో ఎట్టేస్తాడు.
ఎవరు మిగులుతారుగా?
కొత్తలు తీసుకోండి, ఎవడు కావాలి ఇప్పుడు? ఈగో ఇది ఏమంటే వాడు చెప్పాలా, ఒక్కడు చెప్పమంటారా? ఈ మొండమోపి గవర్నెన్స్ కోసం అయితే వీళ్ళే అక్కర్లా.
అట్టగా అదే చెప్పేది, ఎంతమంది పైన పనిష్ చేయాలో తప్పులు చేసిన వాళ్ళు సీరియస్గా అది కరెక్ట్ నేచర్ ఆఫ్ the క్రైమ్ని బట్టి డెఫినెట్గా వాళ్ళు డీల్ will take action
ఎంతమంది అని కాదు, నేచర్ ఆఫ్ the crime బట్టి. ఎందుకంటే లేకపోతే అసలు జవాబుదారీతనం ఉండదు. ఇప్పుడు మీకు కూడా రేపు పొద్దున్న సపోజ్ మీరు అధికారంలోకి వస్తే మీ దగ్గరికి వచ్చి సార్ మనం ఇట్లా చేసుకోవచ్చు అని చెప్పి చెడగొడతారు కదా.
డెఫినెట్ చేస్తారు. అంటే సందేహం
ఎందుకంటే అయిపోయింది, చెడిపోయి ఉంది. సో రాంగ్ ట్రాక్లోనే వెళ్తాయి ఆలోచనలు.
అంతే,
ఆ వెళ్ళి కొద్దీ మనల్ని కూడా చెడగొడతారు.
అన్ని షార్ట్ కట్ మెథడ్స్ వెళ్ళిపోతాయి, అదే జరుగుతాయి.
సో కడపలో ఆ కుటుంబం హోరాహోరీగా మోహరించి ఉన్నారు. ఎట్లా?